నమస్కారం, నేను doctor Varalakshmi, consultant in Medi nine homeopathy and Ayurveda. ఈరోజు మనం migraine గురించి తెలుసుకుందాం. migraine అనేది ఒక పార్శ్వపు నొప్పి అని కూడా అంటారు. మన దైనందిన జీవితంలో తలనొప్పి అన్నది అందరికీ అన్నది వస్తూనే ఉంటుంది, ప్రతి ఒక్కరూ అనుభవించినదే ఉంటుంది. ఈ తలనొప్పిలో చాలా రకాల రకాలు అనేవి ఉంటాయి. మనకి టెన్షన్ headache అంటాము, క్లస్టర్ headache అంటాము, migraine అనేది ఉంటాయి అన్నమాట. ఈ టెన్షన్ headache అంటే మనం సరైన టైంకి ఆహారం తీసుకోకపోవడం వల్ల కానీ, ఏమన్నా కొంచెం జర్నీ చేసినప్పుడు కానీ ఇలాగ కొంచెం టైంకి ఆహారం తీసుకోకపోవడం వల్ల వచ్చేది టెన్షన్ headache అంటాం. అలా కాకుండా క్లస్టర్ headache అంటే ఇది కూడా పార్శ్వపు నొప్పి లాగానే వస్తూ ఉంటుంది. కాకపోతే ఇది దీంట్లో ఇంటెన్సిటీ అనేది సివియర్గా ఉండి కొద్దిసేపు వరకు ఉండి నొప్పి అనేది తర్వాత సబ్సైడ్ అనేది అవుతూ ఉంటుంది. ఇంకోటి migraine నొప్పి అని అంటాం. ఇది అంటే ఒక పార్శ్వపు నొప్పి లాగా వస్తుంది, అంటే తలలో ఒక వైపుగా వస్తూ ఉంటుంది. ఇది కన్ను పై భాగం నుంచి తల వెనుక భాగం వరకు కూడా ఎక్స్టెండ్ అవుతూ ఉంటుంది. నాసియేటింగ్ అనేది అంటే వామిటింగ్ సెన్సేషన్తో ఉండడము, వామిటింగ్స్ అవ్వడము ఇట్లా ఉంటూ ఉంటుంది. ఇది కొన్ని గంటల నుంచి కొన్ని రోజుల వరకు కూడా ఎక్కువ వరకు ఎక్స్టెండ్ అవుతూ ఉంటుంది అనమాట. ఈ migraine లో రెండు రకాలు అనేది ఉంటుంది. ఒకటి క్లాసిక్ టైపు, రెండు కామన్ టైపు. ఈ క్లాసిక్ టైప్లో అంటే ఇది విత్ ఆరా అని అంటాం. అంటే మన కళ్ళ ముందు కొంచెం లైట్స్ లాగా రావడం కానీ, ఒక లైన్స్ లాగా ఉండడం వల్ల కనిపించినట్టు ఉండడం కానీ, అట్లా అంటే ముందుగానే మనకి తలనొప్పి వస్తుంది అన్నట్టు మనకి సిమ్టమ్స్ అనేది తెలుస్తుంటుంది. ఇది ట్వంటీ పర్సెంట్ వరకు వరకు వచ్చే ఛాన్సెస్ అన్నది ఉంటుంది. కామన్ headache అంటాం, కామన్ migraine అంటాము. ఇది అన్నది ఎయిటీ పర్సెంట్ వరకు ఉంటూ ఉంటుంది. అంటే దీంట్లో ఏమవుతుందంటే వితౌట్ ఆరా, అంటే ఆ కళ్ళ ముందు అలాగా మనకి లైట్స్ రావడం కానీ లైన్స్ కానీ ఉండడం లేకపోవడం ఇట్లా, అంటే వితౌట్ ఆరా అన్నది ఉంటూ ఉంటుంది. దీన్ని కామన్ migraine అని అంటాము. ఈ migraine రావడానికి కారణాలు అనేది తెలుసుకుందాము. migraine అన్నది అంటే మనకి బ్లడ్లో, బ్రెయిన్లో సెరటోనిన్ అనే హార్మోన్ ఉంటుంది. ఈ హార్మోన్ హెచ్చు తగ్గుల వల్ల కానీ, మనకి బ్లడ్ సప్లై అనేది ఎక్కువగా ఉండడం వల్ల కానీ, కొంతవరకు బీపీసీ ఇలా ఉండడం వల్ల కానీ, ఎక్కువ టెన్షన్ పడడం వల్ల కానీ, ఈ వాతావరణంలో మార్పుల వల్ల కానీ, ఎక్కువగా ఎండకు ఎక్స్పోజ్ అవుతున్న వల్ల కానీ, ఎక్కువ ఎండలో తిరిగి బయటకు వెళ్ళి వచ్చిన వెంటనే తలనొప్పి రావడం ఉండడం, ఇంకా దీంతో పాటు మనకి సరైన ఆహారం అనేది తీసుకోకపోవడం వల్ల, డైటరీ హ్యాబిట్స్ అనేది సరిగ్గా లేకపోవడం వల్ల, విటమిన్ డెఫిషియన్సీస్, ఎనిమిక్ ఉన్నా ఉన్నా కానీ, ఎక్కువ టెన్షన్ పడడం వల్ల కానీ, ఇంకా వేరే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఇవి ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ అన్నది ఉంటుంది. ఇది కొంతవరకు జెనెటిక్గా కూడా ఎక్కువగానే ఉంటూ ఉంటుంది. migraine అన్నది ఎక్కువగా శాతం స్త్రీలలో అన్నది అధికంగా ఉంటుంది. పురుషులతో కంపేర్ చేస్తే ఎక్కువగా స్త్రీలలో అన్నది ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఈ స్త్రీలలో కూడా మనకి అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళల్లో, అంటే ఇది నెలసరి సమయంలో వచ్చి మనకి కొంతవరకు అంటే పొత్తి కడుపు నొప్పి ఇవన్నీ వస్తూ దీంతో పాటు తలనొప్పి కూడా కొంతమందికి వస్తూనే ఉంటుంది అనమాట. ఈ పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళల్లో కానీ, థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళల్లో కానీ, ఇంకా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళల్లో కానీ, ఫైబ్రాయిడ్స్ ఉన్న వాళ్ళలో కూడా ఈ సైనస్ సైనసైటిస్ ఉన్న వాళ్ళలో కూడా ఈ migraine అనేది ఎక్కువగా ఉంటుంటుంది. పురుషుల్లో అన్నది ఎక్కువగా ఆల్కహాల్ ఇంటేక్ ఎక్కువ ఉన్న వాళ్ళలో కానీ, స్మోకింగ్ హ్యాబిట్ ఉన్న వాళ్ళలో కానీ, లేకపోతే మనకి సరైన ఫుడ్ హ్యాబిట్స్ పాటించని వాళ్ళల్లో, ఎక్కువ సరైన టైంకి ఆహారం తీసుకోవడం, ఇలాంటి వాళ్ళలో పురుషుల్లో ఎక్కువగానే ఉంటుంది. మనం దీని యొక్క లక్షణాల గురించి తెలుసుకున్నట్టయితే నొప్పి అన్నది ఒకవైపు వస్తూ ఉంటుంది. మనకి ఎక్కువగా కన్ను పై భాగం నుంచి మెడ వెనక భాగం వరకు ఒక పక్కగా వస్తూ ఉంటుంది. ఇది కొన్ని గంటల నుంచి కొన్ని రోజుల వరకు ఉంటూ ఉంటుంది. ఇది ఎక్కువగా వచ్చినప్పుడు అంటే ఎక్కువ శబ్దాలకి కానీ ఎక్కువ లైట్కి ఎక్స్పోజ్ అవ్వకుండా ఎక్కువ చీకటిలో ఉండాలనుకుంటారు. దీంతో పాటు వామిటింగ్ సెన్సేషన్ లాగా రావడము, వామిటింగ్స్ అవ్వడము, ఈ ఇబ్బందులు అన్నది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. దీనికి దీంతో పాటు మనకి కళ్ళు తిరిగినట్టుగా ఉండడం వల్ల కానీ అట్లాంటి సెన్సేషన్స్ కూడా ఉంటూ ఉంటుంది అన్నమాట. దీనికి అప్పటికప్పుడు మెడిసిన్ వేసుకుంటే కొంతవరకు తగ్గుతుంది. తర్వాత మళ్ళీ ఈ ఫ్రీక్వెన్సీ అన్నది ఎక్కువగానే ఉంటుంది. మనం ఎక్యూట్ అంటే మనకి నెలలో ఒకటిసారి కానీ లేకపోతే రెండు మూడు నెలలకు ఒకసారి రావడము, మెడిసిన్స్ వేసుకుంటే కొంతవరకు రిలీఫ్ ఉండడము, దీన్ని ఎక్యూట్గా కండిషన్ అంటాం. అట్లా కాకుండా క్రానిక్ కండిషన్ అంటే మనకి ఫ్రీక్వెంట్గా అంటే కొంతమందిలో వారానికి ఒక్కసారి కూడా వస్తూ ఉంటుంది, లేకపోతే రెండు మూడు రోజులకు కూడా ఫ్రీక్వెంట్గా రావడము, ఇలాగా దీర్ఘకాలికంగా సంవత్సరాల తరబడి ఉంటే దాన్ని క్రానిక్ migraine అంటాం అనమాట. దీనికి అప్పటికప్పుడు మెడిసిన్స్ యూజ్ చేసుకుంటూ ఉంటే టెంపరీగా తగ్గినట్టు ఉంటుంది. కానీ ఈ పెయిన్ అన్నది ఎక్కువగా తీసుకోవడం వల్ల మన బాడీ అన్నది ఎక్కువ కాంప్లికేషన్స్ అన్నది ఉంటుంది. పెయిన్ కిల్లర్స్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల మనకి కిడ్నీ మీద ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది. ఆ పెయిన్ కిల్లర్స్కి బాడీ ససెప్టబిలిటీ అయిపోతున్నది, ఇంకా ఎక్కువ డోసేజ్ అన్నది యూజ్ చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా మనకి homeopathy లో దీనికి మంచి ట్రీట్మెంట్ అన్నది ఉంటుంది. మెడినైన్లో మనకి homeopathy ఆయుర్వేద సిస్టమ్స్ అన్నది ఉంటుంది. homeopathy లో మనకి జెనెటిక్ కాన్స్టిట్యూషన్స్ మనం అంటే రోగి యొక్క మానసిక శారీరక లక్షణాలను తీసుకుని దాన్ని బట్టి మనకి ఆ migraine ఏదైతే ఉన్నదో అది శాశ్వతంగా తగ్గేలాగా మంచి మెడిసిన్స్ అన్నది ఉంటుంది. అంటే ఇంటెన్సిటీ ఎలా ఉంటుంది, మనకి పెయిన్ ఎలా ఉంటుంది, ఎప్పుడు ఎక్కువగా ఉంటుంది, ఎప్పుడు తక్కువగా ఉంటుంది, మనకి ఇంకా వేరే అసోసియేటెడ్ సిమ్టమ్స్ ఉన్నాయా, ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్ ఏమని, ఇవన్నీ కూడా కన్సిడర్ చేసుకుని ఆ రోగికి తగినట్టుగా మందు ఇవ్వడం జరుగుతుంది. దీన్ని బట్టి కంప్లీట్గా మీకు ఈ migraine తలనొప్పి అన్నది శాశ్వతంగా అన్నది తగ్గుతుంది. మీకు ఏమన్నా దీని గురించి ఏమైనా సందేహాలు ఉన్నట్టయితే దగ్గరలోని మెడినైన్ సంప్రదించండి. మీ యొక్క కంప్లైంట్ అనేది శాశ్వతంగా తగ్గుతుంది. ఈ migraine అన్నది దీర్ఘకాలికంగా బాధపడాల్సిన సమస్య ఏం కాదు, పరిష్కారం అన్నది ఉన్నది. పరిపూర్ణంగా మీకు ఇవన్నీ కూడా తగ్గుతుంది. మీ దగ్గరలోని మెడినైన్ సంప్రదించండి. నమస్కారం.